హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటంటే చూడండి, గురు అనేవాళ్ళు గుంతకల్ ఇంకా అన్నదానం చేసినారు ఈ దినము. మార్నింగ్ ఇంకా నైట్ వరకు వాళ్ళదే అన్నదానం ఈ పొద్దు వచ్చేసిందే. ఇప్పుడు మధ్యాహ్నం భోజనం పెడతా ఉంటాము. ట్యూస్డే మధ్యాహ్నం భోజనం ఏమేమి చెప్తాను.
వాళ్ళ ఫుల్ నేమ్ అత్తమ్మా?
ఫుల్ నేము దాసరి గురు శాంతప్ప అని చెప్పేసి, గురుని ఫుల్ నేమ్ వచ్చేసి గుంతకల్ ఇంకా చేస్తూ ఉంటారు. వాళ్ళ భోజనం ఈ పొద్దు ఏమేమి చెప్తాను చూడండి.
చాలా వయసు కూడా చాలా చిన్న అబ్బాయి అండి.
చిన్న వయసు. మీ ఫ్యామిలీ అందరూ కూడా చల్లగా ఉండాలి బాబు. ఇప్పుడు ఏమేమి చేసినా మీకు అన్నదానం చూస్తుండ్రండ. అప్పలము, టమాటో బాతు, ముద్ద, ఉడుకుడుకు వైట్ రైసు, మసాలా సాంబారు, మసాలా సాంబారు, ఇది వచ్చి పాయసము.
పాయసం.
బెల్లంలో చేసినాము గురు. బెల్లంలో చేస్తే హెల్తీగా ఉంటుంది, ఆ ఊరికంతా చాలా హెల్త్కి మంచిది అని చెప్పేసి స్వీట్ ఎక్కువ పెడతా ఉన్నాము. బెల్లంలో పాయసం చేపించినాము. బెల్లము పాయసము, ఇది మజ్జిగ, తాంబూలము, ఇన్ని.
అత్తమ్మ.
ఇది మధ్యాహ్నం భోజనము.
గురువు ఇప్పుడైతే అత్తమ్మ అయితే అవ్వాతాతలకైతే భోజనం వడ్డిస్తున్నారండి. Thank you so much గురు, ఆశ్రమానికి అన్నదానం చేసినందుకు. అది ఇంత చిన్న వయసులో నీకు ఈ థాట్ రావడం చాలా గొప్ప విషయము గురు.
కొంచెం ఏంటమ్మా అప్పుడు
అలాగే గురువుని అందరూ ఆశీర్వదించండి ఫ్రెండ్స్. ఏమీ స్పెషల్ డే ఏం లేదు. మన ఆశ్రమంలో అవ్వాతాతలకు భోజనం పెట్టాలి, మనం చేస్తున్న సర్వీస్ చూసి గురువు అయితే ఒకరోజు ఆశ్రమంలో అన్నదానం చేయాలనేసి మన ఆశ్రమంలో చేపిస్తున్నారండి. చాలా కృతజ్ఞతలు గురు. మన ఆశ్రమం తరపున, అవ్వాతాతల తరపున నేనైతే నీకు చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను. అలాగే మన సబ్స్క్రైబర్లందరూ కూడా దాసరి గురు శాంతప్పని అయితే అందరూ ఆశీర్వదించండి ఫ్రెండ్స్. గుంతకల్ నుండి మన ఆశ్రమంలో అన్నదానం చేపిస్తున్నారు. ఇంకా అవ్వ అయితే ఇక్కడ కూర్చున్నారు. ఇంకా అను అయితే తాంబూలం పెడుతూ వస్తుంది గురు. అలాగే ఈరోజు మార్నింగ్ ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఆ వీడియోలో ఏమైందంటే నేను వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేశాను. కానీ ఏమైందంటే ఇక్కడ డైరెక్ట్గా మనం లైవ్ తీసినప్పుడు మాట్లాడాం కదా, ఆ వీడియో ప్లస్ వాయిస్ ఓవర్ రెండు వాయిస్ వస్తూ ఉందండి. అందుకోసం నేనైతే కొంతసేపటికైతే డిలీట్ చేశానండి.
కామెంట్ గురించి అయితే 2 డేస్ బ్యాక్ అయితే అప్లోడ్ చేసిన వీడియోని తిరగా నేను వాయిస్ ఓవర్ ఇచ్చేసి అప్లోడ్ చేశానండి. అప్పటికే ఆ వీడియోని ఒక 1000 మందికి పైగా చూశారనమాట. నేనైతే ఆ తర్వాత ప్లే చేసి చూశాను. అదేమైందంటే లైవ్లో తీసినప్పుడు ఆడియో ప్లస్ నేను వాయిస్ ఓవర్ ఇచ్చింది రెండూ వస్తున్నాయండి. అందుకోసం నేను ఏం చేశానంటే కొంతసేపటికి అయితే డిలీట్ చేశానండి. అది ఏం కామెంటు అనేసి కొంతమంది అయితే చూసే ఉంటారండి. నేను చెప్పాను ఆ వీడియోలో. అది సపరేట్గా ఇంకో వీడియో చేద్దాం అనుకున్నాను. తర్వాత అయితే వద్దు, ఇంకోసారి ఏమన్నా అదే కామెంట్ రిపీట్ అయిందంటే వాళ్ళ పేరుతో సహా మనమంతా ముందర వీడియోలో చూపిద్దాము అనేసి అనుకున్నానండి. అందుకోసమే ఆ వీడియో డిలీట్ చేశానండి. ఇంకో రోజు అయితే ఖచ్చితంగా ఇంకో వీడియోలో చెప్తానండి. ఇప్పుడైతే అన్నదానం ఉంది కదా, అన్నదానం గురించినే మాట్లాడుకుందాము.
ఫ్రెండ్స్, వేణు చూడండి, పాయసం వడ్డిస్తా ఉండారు. పాయసం పాత్ర ఉడుగ్గా ఉంది, అందుకే వేణు ఎక్కువ వడ్డిస్తా ఉండారు.
ఏం చేస్తున్నావు వేణు?
పాయసం వడ్డిస్తా ఉన్నాను, బెల్లం పాయసం చాలా బాగుంది.
<laughs> బెల్లం పాయసం హెల్త్కి చాలా మంచిది.
నేనైతే టేస్ట్ చూస్తుంది. ఫ్రెండ్స్, అత్తమ్మ అయితే ఇప్పుడు సాంబార్ వడ్డించుకుంటూ వస్తున్నారు. సాంబార్ కూడా చాలా ఉడుగ్గా ఉంది. భోజనం అంతా వడ్డించిన తర్వాత దాసరి గురు శాంతప్పనైతే అవ్వ తాతలు, అత్తమ్మ, ఇంకా అవ్వ ప్రతి ఒక్కరూ అయితే ఆశీర్వదిస్తారండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు దాసరి గురు శాంతప్ప గారిని ఆశీర్వదిద్దాము.
శాంతప్ప
అన్నదాత వాళ్ళ ఈ పద్యం వచ్చేసిందే. అన్నదాత చెప్పండి. అన్నదాత సుఖీ భవ.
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 శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
గురువు గారు మీకు శ్రీకృష్ణ భగవానుడు చల్లగా చూడాలని, నూరేండ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి చల్లగా కాపాడాలని, మీ ఫ్యామిలీ అందరినీ కూడా చల్లగా కాపాడాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు అలవాతారులంతా ఆశీర్వదిస్తారు చూడండి.
మా
ఇంకా నూరేళ్ళు
<laughs>
మా అమ్మ కడుపార కడుపు నిండుకు భోజనం పెట్టిందప్ప.
గురు, అవ్వాతాతలు అయితే నిన్ను బాగా ఆశీర్వదించారు. నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని ఆ భగవంతుడిని అయితే మేము ప్రార్థిస్తున్నాం గురు. ఇప్పుడైతే అవ్వ దగ్గరికి వెళ్తున్నాము.
గురు, అమ్మ, మా అమ్మ ఆశీర్వదిస్తారు చూడమ్మ. గురుకి ఆశీర్వాదం ఇమ్మా. అన్నదానం గురుదే ఇప్పదు.
గురుగారు, మీరు అన్నదానం చేసినారు, మంచి భోజనం పెట్టినారప్ప. ముద్ద, అన్నము, మసాలా సాంబారు, మజ్జిగ, పాయసము, అప్పడము, టమోటా బాతు, అంతా మంచి భోజనం పెట్టినారప్ప. మనుషులు బాగా తృప్తిగా తింటారు. నీకు దేవుడు మంచి చేయనప్ప, అష్టైశ్వర్యాలు ఇచ్చి ఆరోగ్యంగా ఆ కృష్ణ పరమాత్మ మీ కుటుంబాన్ని బాగా పెట్టినప్ప. కృష్ణ రామ.
గురు, చూసావు కదా, అవ్వ కూడా ఆశీర్వదించారు. ఇప్పుడైతే అవ్వాతాతలు అయితే భోజనానికి నమస్కారం చేసుకుని భోజనం చేస్తారన్నమాట. నమస్కారం చేసుకొని తినండమ్మా.
బాబు, చాలా థ్యాంక్స్ బా, మాకు చాలా హ్యాపీగా ఉంది. ఆశ్రమానికి అన్నదానం చేసిండావు, చాలా మంచిది అవుతుంది. Thank you so much గురు. వచ్చేసింది. ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, thank you.
గురు, అవ్వ భోజనం చేస్తున్నారు చూడండి. ఇంకా ఇప్పుడు ఎవరిని అడుగుదామనేసి చూస్తా ఉండానండి.
మేము చెప్తాం.
సోము అనుకుంటాడు గురు, ఈయన్నేంది రోజు నన్నే పట్టుకున్నాడు అనేసి. ఆ? ఏం సోమా, నువ్వు అనుకుంటావు కదా, ఈయన్నేం రోజు నన్నే పట్టుకుంటాడు అనేసి. ఆ? నువ్వు చెప్పాలా అనేసి, ఇప్పుడైతే నువ్వు చెప్తావంటే ఇంకా కొంచెం బాగా చెప్తా ఉండావంట. ఇప్పుడైతే కామెంట్లు చెప్తా ఉండారు. అట్లా రోజు సోము దగ్గర చెప్పియండా, బాగుంది, యాక్టివ్గా ఉండావు, చాలా యాక్టివ్గా ఉండావు అనేసి కామెంట్ పెడతా ఉండారు సోము. చెప్పు సోము నువ్వు తడవ.
ఆకులు.
అప్పలము.
అప్పాలు. కేతమ్మ. అత్తపన్న. పొలనన్నమ్మ. అన్నమ్మ. పొలనన్నమ్మ. ముద్ద.
మసాలా సాంబార్ అండి, చాలా బాగుంది. నువ్వు కొంచెం క్లియర్గా చెప్పాలా. అమ్మ పెట్టిండారు. లక్ష్మమ్మ.
ఉడక సంగటి, పెసలు బ్యాళ్ళు, ఉర్లగడ్డలు, మసాలు, తెల్లన్నము, పలావు, అంటిపండు, పాయసము, అప్పళము, మజ్జిగ, అక్క ఆకు, ఇంత భోజనానికి పెట్టిండారు అమ్మోళ్ళు. తింటా ఉండాం.
సరే అమ్మా, సూపర్.
మా, మీరు 2 రోజులు ఇంకా చెప్పనే లేదు కదా మా వీడియోకి.
చెప్తామయ్యా, మీరు అడగలేదు, నేను చెప్పలేదు. ఉడుకుడుకు ముద్ద, పెసలు, ఉర్లగడ్డ మసాలా, వైట్ రైస్, పులియోగరే, అంటిపండు, పాయసము, అప్పళము, మజ్జిగ.
ఆమా. ఇంకా తాంబూలం అయితే ఎవరెవరు వేసుకునేది మా తాంబూలము? మునియమ్మ మాత్రం వేసుకునేదా?
మునియమ్మ, ఈ తాత. ఆ తాతను లేదు.
ఇంకా ఈ తాత కూడా.
నాకు పల్లి లేదు, పల్లి లేదు, హలో.
అవును.
పావసము, ముద్ద, మసాలా సారు, అన్నము, అంటిపండు, అప్పళము, అంతా పెట్టిండారయ్యా.
తాత. తాత. తాత.
మా అమ్మ కడుపు నిండుకు పెట్టిండారయ్యా.
తాత. సూపర్ తాత, తినండి తాత. ఇంకా కామాక్షమ్మనైతే ఈరోజు అడిగేది వద్దండి. కంటిన్యూగా రెండు వీడియోలు అడిగేశాను కదా, ఒకరే చెప్పడం బాగుండదు. వద్దమ్మా, నేను నిన్ను అడిగలేదు. ఎట్లుంది కామాక్షమ్మ? ಚೆನ್ನಾಗೈತಾ?
ಹಪ್ಪಳ, ಆಟ, ಮಜ್ಜಿಗೆ, ಅನ್ನ, ಪುಳಿಯೋಗರೆ, ಮುದ್ದೆ, ಬದನೆಕಾಯಿ, ಎಲ್ಲ.
ಹಪ್ಪಳ?
ಹಪ್ಪಳ.
చూస్తా, నేను అందుకే నిన్ను అడిగలే, నువ్వు అంతా మర్చిపోతావు అనేసి. సరే అమ్మా, నిదానంగానే అడుగుతాను. చూశారు కదండి, అవ్వాతాతలు అందరూ భోజనం చేస్తున్నారు. Thank you so much గురు, ఆశ్రమానికి అన్నదానం చేసినందుకు. వీడియో చూసినందుకు, వీడియో చివరి వరకు చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.